TUWJ IJU అనుబంధ జగిత్యాల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ఎల్లాల రాజేందర్ రెడ్డి ఘన విజయం సాధించినట్లు IJU జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్నికల అధికారి బెజ్జంకి సంపూర్ణచారి తెలిపారు. ఆదివారం స్థానిక దేవిశ్రీ గార్డెన్లో నిర్వహించిన ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో రాజేందర్ రెడ్డి తన సమీప ప్రత్యర్థి బైరి రాజేష్ గౌడ్ పై 24 ఓట్ల మెజార్టీతో గెలుపొందాడని తెలిపారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కందుకూరి శశిధర్ తన సమీప ప్రత్యర్థి పన్నాల లక్ష్మారెడ్డిపై 14 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారని తెలిపారు. ఉపాధ్యక్షులుగా ముసిపట్ల దేవేందర్, బద్దెనపల్లి మల్లేశం, శనిగరపు శ్రీనివాస్ విజయం సాధించగా కోశాధికారిగా బోయినపల్లి శ్రీధర్రావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారన్నారు. ఆర్గనైజింగ్ కార్యదర్శిగా కడార్ల రంజిత్, సంయుక్త కార్యదర్శులుగా బద్దం నారాయణ రెడ్డి, గంటే మహేష్ విజయం సాధించారు. కార్యవర్గ సభ్యులుగా నీరటి గంగాధర్, కల్లెడ గంగాధర్, హరీష్, ఎల్లా క్రాంతి కుమార్, సామా మహేష్, వాసం రఘు, ఎండి సాబీర్, కట్కూరి సంతోష్, దిండిగాల శ్రీనివాస్ విజయం సాధించారు. TUWJ IJU జిల్లా అధ్యక్షుడు చీటి శ్రీనివాసరావు పర్యవేక్షణలో నిర్వహించిన ఎన్నికల్లో ఎన్నికల అధికారులుగా జిల్లా ప్రధాన కార్యదర్శి బెజ్జంకి సంపూర్ణాచారి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగుల గోపాలాచారి, జిల్లా కోశాధికారి సిరిసిల్ల వేణుగోపాల్, జిల్లా ఉపాధ్యక్షులు గడ్డల హరికృష్ణ వ్యవహరించారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు సహకరించిన ప్రెస్ క్లబ్ సభ్యులకు ఎన్నికల నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు చీటి శ్రీనివాసరావు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన ప్రెస్ క్లబ్ కార్యవర్గం ఐక్యంగా ఉండి జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేయాలని కోరారు.
నెక్స్ట్ సంతకం అటు పెడతాం. 93, 93 అన్నారు. 93,
ఫోన్
93, 93 యుక్త. 34 బానుక శ్రీనివాస్ 153. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, బ్యాలెట్ చూడండి. నాకు చిన్న ఆయనకి ఇయ్యలే కదా పేపర్, కన్ఫ్యూజ్ అవుతాను.
మూడు చూపించినావా?
54 పూర్ణం సత్యనారాయణ.
దీక్షలు తీసుకున్నా సార్. 32.
32. lramana
అన్ని కలిపేసి ఇక్కడ చూడు.
38. అన్న నవీన్.
ఇట్లా ఏలు పెట్టు.
ఇగో నీ ఫోన్ పెడతానా బరా.
ఏ జరుగు. కూర్చోరు, అందరూ కూర్చోరు. మన మోసిక్ మోసిక్ బయట సతనా ప్లీజ్ సిట్ డౌన్. రఘు, మన ఇట్లా డైరెక్ట్ చూడు, అలా ఏమైనా చేస్తారా ఏందా? లైవ్ లో చూడండి. గట్లా వాళ్ళంటే ఏదో ఉన్నది పని. కింద పేపర్ పేపర్ అన్ని మీ పేపర్ ఏందా వాళ్ళు? రా.
మహేష్ 62 ఓట్లు, వాసం రఘు 62 ఓట్లు, ఎండి సాబిర్ 62 ఓట్లు, కట్కూరి సంతోష్ 56, లవ్లీ సంతోష్ 52. ఈ 8 మంది కూడా కార్యవర్గ. డిండిగాల శ్రీనివాస్ 50 లేదు. డిండిగాల శ్రీనివాస్, డిండిగాల శ్రీనివాస్, లవ్లీ సంతోష్, డిండిగాల శ్రీనివాస్, లవ్లీ సంతోష్, డిండిగాల శ్రీనివాస్, లవ్లీ సంతోష్, డిండిగాల శ్రీనివాస్, డిండిగాల శ్రీనివాస్, లవ్లీ సంతోష్, డిండిగాల శ్రీనివాస్, డిండిగాల శ్రీనివాస్, లవ్లీ సంతోష్, లవ్లీ సంతోష్. భద్రపల్లి మల్లేశం 77 ఓట్లు, శరణం శ్రీనివాస్ 67 ఓట్లు, స్థానంలో జహీరుద్దీన్ 58 ఓట్లు, మోసిన్ 56 ఓట్లు. సంయుక్త కార్యదర్శులుగా భద్రం నారాయణ రెడ్డి 95 ఓట్లు, గంటే మహేష్ 76 ఓట్లు. వీరిద్దరు కూడా.
బైరి రాజేష్ గౌడ్, బుర్ర సత్యనారాయణ గౌడ్, సిరిసిల్ల రాజేంద్ర శర్మ, ఎల్లాల రాజేందర్ రెడ్డి, కందుకూరి శశిధర్, కడార్ల రంజిత్ కుమార్. కందుకూరి శశిధర్, కడార్ల రంజిత్ కుమార్. బొడ్డుపల్లి అంజయ్య, పన్నాల లక్ష్మారెడ్డి, సిరిసిల్ల రాజేంద్ర శర్మ. బైరి రాజేష్ గౌడ్, బుర్ర సత్యనారాయణ, రంజిత్, ఎల్లాల రాజేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, రాజేంద్ర శర్మ. ఎల్లాల రాజేందర్ రెడ్డి, శశిధర్, రంజిత్ కుమార్. బైరి రాజేష్, ఎల్లాల రాజేందర్ రెడ్డి, శశిధర్, రాజేంద్ర శర్మ. రాజేష్ గౌడ్, లక్ష్మారెడ్డి, రంజిత్ కుమార్. బొడ్డుపల్లి అంజయ్య. 2025-26 సంవత్సరానికి గాను జగిత్యాల ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులను ప్రకటిస్తున్నాం. అధ్యక్ష స్థానానికి ఎల్లాల రాజేందర్ రెడ్డి 78 ఓట్లు, బైరి రాజేష్ గౌడ్ 54 ఓట్లు, బొడ్డుపల్లి అంజయ్య 32 ఓట్లు. ఎల్లాల రాజేందర్ రెడ్డి గెలుపొందిండు. ప్రధాన కార్యదర్శిగా కందుకూరి శశిధర్ 62 ఓట్లు, లక్ష్మారెడ్డి 48, సత్యనారాయణ గౌడ్ 40 ఓట్లు. ప్రధాన కార్యదర్శిగా కందుకూరి శశిధర్ విజయం సాధించాడు. ఆర్గనైజింగ్ కార్యదర్శిగా పన్నాల రంజిత్ 87 ఓట్లు, సిరిసిల్ల రాజేంద్ర శర్మ 66 ఓట్లు. ఆర్గనైజింగ్ సెక్రటరీగా కడార్ల రంజిత్ విజయం సాధించాడు.
వారు వచ్చి వారి ధృవీకరణ పత్రం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎల్లాల రాజేందర్ రెడ్డి గారు స్టేజ్కి రావాల్సిందిగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇటు చూడు.
కంగ్రాట్స్.
అన్న ఓకే.
ఏయ్ ఇగో హరీష్, ఏయ్ మోతలు ఇద్దరు, మోతలు ఇద్దరు ఇవాళ.
Smile smile smile. ఇప్పుడు వచ్చినామన్నది కాదు, పంచి
అది కాదు రఘుది, ముందే చెప్తున్నా.
ఏ నువ్వు ఇచ్చుడే కావా, మెమంటో తీసుకుంటున్నా ఇచ్చుడే.
అందరి వాడు రికౌంటింగ్
రికౌంటింగ్ అడిగే అన్న లేకపోతే.
రికౌంటింగ్.
వాతావరణంలో జగిత్యాల ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించుకున్నాం. సహకరించిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి అందరికీ జిల్లా యూనియన్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మిత్రులారా, మీరందరూ ఒక కొత్త ఉత్సాహంతో మన జగిత్యాల ప్రెస్ క్లబ్ను మిగతా ప్రెస్ క్లబ్ల కంటే ఆదర్శంగా నిలిపేలా మీరు పనిచేస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ఎన్నికలు మనం నిర్వహించుకున్నాం. ఈ ఎన్నికలకు ప్రతి ఒక్కరు సహకరించారు. నామినేషన్ పర్వం నుంచి మొదలుకొని ప్రచారం చివరి వరకు మన ఓటింగ్ కౌంటింగ్ కూడా అందరు ప్రశాంతంగా ఉండి మా ఎన్నికల కమిటీకి సహకరించినందుకు ప్రతి సభ్యుని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. మనమంతా కూడా ఐకమత్యంతో కలిసికట్టుగా ఉండి కేవలం ఈ ఎన్నికల్లో పోటీ మాత్రమే, మన శత్రువులు కాము. అందరం కూడా కలిసి మన సంఘ ఐక్యతను చూసి మన ప్రెస్ క్లబ్ ఆదర్శవంతమైన ప్రెస్ క్లబ్గా మనం తీర్చిదిద్దేందుకు అందరం కలిసి కృషి చేయాలి. ఇటు జిల్లా కార్యవర్గం నుంచి కానీ ఇటు పట్టణ కార్యవర్గం కూడా కోఆర్డినేషన్తో పనిచేసి మన జర్నలిస్టుల ఐక్యతను చాటాలి, జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
జగిత్యాల ప్రెస్ క్లబ్ ఎన్నికలలో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన సీనియర్ జర్నలిస్టులు, నా మిత్రులు, నా ప్రెస్ క్లబ్ సహోదరులకు కృతజ్ఞతావందనాలు. నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రెస్ క్లబ్ అభివృద్ధికై, జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికై అందరితో కలిసిమెలిసి పనిచేస్తూ అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ఏ సమస్య అయినా నా దృష్టికి వచ్చింది కాదనకుండా 24 గంటలు మీ మధ్యనే ఉన్నా, ఇప్పుడు ఉంటా, మీతోనే వండుకుంటూ ఏ సమస్యలైనా ఎలాంటి సమస్యలైనా అన్ని విషయాలు ఇప్పుడు ఇక్కడ మాట్లాడకుండా తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ ముందుంటానని హామీ ఇస్తున్నాను.
అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటూ ఏ సమస్యనైనా పరిష్కరించడానికి ముందుంటా. జిల్లా బాడీ సహకారంతో టౌన్ బాడీని సైతం బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తూ అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటూ పేర్కొంటూ మనల్ని అత్యధికంగా మెజార్టీతో గెలిపించిన మీ యొక్క అందరికీ మళ్ళొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇప్పుడు ముసుపట్ల రాజేంద్ర గారు చైతన్య స్కూల్స్ చైతన్య విద్యా సంస్థల అధినేత నూతన కార్యవర్గ సభ్యులను సన్మానిస్తారు. వారు ముందుకు రావాలి.
చెక్ వచ్చింది.
అదేవిధంగా అధ్యక్ష కార్యదర్శులకు సన్మానం చేస్తూ పరంధాం.
ఎన్నికలు సజావుగా నిర్వహించినందుకు ఎన్నికల కమిటీ కూడా వేయాలి.